హలో అండి, welcome to my channel. మీరు చూస్తున్నది తమిళనాడులో తెలుగు అమ్మాయి. నేనైతే ఈరోజు ఒక మిల్క్ షేక్ మీకు చూపిద్దామని అనుకున్నాను. ఈ హాట్ సమ్మర్లో కూల్గా మిల్క్ షేక్ అండి. అంటే ఈ సమ్మర్లో మాత్రమే దొరుకుతాయండి మ్యాంగోస్. సో అందుకే నేను మ్యాంగో మిల్క్ షేక్ చేశాను. దానికి ఒక బనానా కూడా యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే బనానా వేసుకున్నాం అనుకో చాలా టేస్టీగా ఉంటుందండి మన మిల్క్ షేక్. అందుకే బనానా మ్యాంగో మిల్క్ షేక్ చేశాను. నా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడైతే నేను రెండు మ్యాంగోస్ తీసుకున్నా, ఒక బనానా తీసుకున్నా, హాఫ్ కప్ పెరుగు అండ్ షుగర్ తీసుకున్నానండి, ఒక కప్పు షుగరు. తర్వాత అయితే పాలండి. ఇలా ఐస్ అయిన పాలు తీసుకున్నామంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టే అవసరం అయితే ఉండదు. షుగర్ అయితే మీ మీ టేస్ట్ తగ్గట్టు షుగర్ వేసుకోండి. పెరుగు అయితే హాఫ్ కప్ అయితే సరిపోతుందండి. మ్యాంగోస్కి పైకి ఉన్న తోలు మొత్తం తీసేసుకోండి. మ్యాంగోస్ తోలు తీసేసుకున్న తర్వాత బనానా కూడా తోలు తీసేసుకోండి. సో ఈ సమ్మర్లోన ఇలా మనకు మ్యాంగోస్ సమ్మర్లో మాత్రమే దొరుకుతాయి కదా, అందుకే సో ఇలా మనం చేసి పిల్లలకి ఇచ్చామంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. పెరుగు అయితే ఒంటికి చలవ చేస్తుంది కదా, అందుకే పెరుగు యాడ్ చేశాను. చాలా టేస్ట్ ఇస్తుందండి పెరుగు, అందుకే పెరుగు వేసుకున్నానండి. ఇలా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా, తర్వాత మనకు నేను చూపించినట్టుగా పెరుగు వేసేసుకోండి. హాఫ్ కప్ పెరుగు వేసుకోండి, షుగర్ వేసుకోండి, మీ టేస్ట్కి తగ్గట్టు షుగర్ వేసుకోండి. నేనైతే కొంచెం మిగిల్చాను. సో పాలు వేసేసుకొని ఇలా మిక్సీ పట్టేసుకోవడమేనండి. అంతేనండి, రెడీ అయిపోయిందండి మన మిల్క్ షేక్. ఇలా పైన మ్యాంగోస్తోన బనానాస్తోన గార్నిష్ చేసేసుకుంటే మిల్క్ షేక్ రెడీ.